హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఆ రెసిపీ అయితే గోధుమ రవ్వతో ఉప్మా చేస్తున్నాను. ఇవి మంచిగా వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని చేసుకున్నాం అనుకోండి, హెల్త్కి చాలా మంచిది, చాలా బాగుంటుంది కూడా టేస్టు. ఇవి చేయడం కోసం అయితే ప్యాన్లో 1 కప్ వరకు గోధుమ రవ్వనైతే వేసుకోవాలి. గోధుమ రవ్వని ఫ్లేమ్ని లోలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హైలో పెట్టి ఫ్రై చేస్తే తొందరగా కలర్ చేంజ్ అవుతుంది, కానీ టేస్ట్ అనేది మనకు రాదు. కాబట్టి ఫ్లేమ్ని ఎంత వీలైతే అంత లోలోనే పెట్టుకొని 5 నుండి 6 నిమిషాల వరకు వీటినైతే మంచిగా ఫ్రై చేసుకోండి. చూడండి, గోధుమ ఎంత ఫ్రై చేయడం వల్ల మనకి గోధుమ ఎల్లోగా ఉండే గోధుమ మనకి కొంచెం వైట్గా చేంజ్ అవుతుంది. అంతవరకు మనం వీటిని అయితే ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోనే ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని అయితే పోసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో 1 స్పూన్ వరకు ఆవాలు, 2 స్పూన్ల వరకు పల్లీలు, 1 స్పూన్ పచ్చెనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పును వేసుకోండి. ఇందులో కొంచెం మనకి టేస్ట్గా హెల్దీగా తినాలనుకున్నాం కదా, అందులో కొన్ని జీడిపప్పు ముక్కల్ని కూడా వేసుకోండి. 1 స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని ఈ పప్పునంతా బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ అనేది చేంజ్ అవ్వాలి, అంతవరకు వీటిని అయితే లో టు మీడియంలో ఫ్రై చేసుకుని ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న 1 కప్ వరకు ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి ఉల్లిపాయలు. ఎందుకంటే ఇందులో మనం వెజిటబుల్స్ యాడ్ చేస్తున్నాం కాబట్టి వెజిటబుల్స్తో పాటు ఉల్లిపాయలు కూడా మంచిగా వేగిపోతుంది. ఇందులో హాఫ్ కప్ వరకు సన్నగా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీన్స్, హాఫ్ కప్ వరకు క్యారెట్ ముక్కలు వేసుకొని వీటినైతే ఒక 2 నిమిషాలు ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇందులో మనం వాటర్ అనేది రవ్వ వేసేటప్పుడు వేస్తాం కాబట్టి కాయలంతా ఆయిల్లోనే మంచిగా వేగిపోయేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఒక 6 నుండి 7 నిమిషాలు బాగా కలుపుకోండి. మధ్య మధ్యలో మూత తీసి చూడండి, వెజిటేబుల్స్ అంతా మంచిగా కుక్ అయిపోయింది. ఉల్లిపాయలు కూడా లైట్ గోల్డెన్ కలర్ కూడా వచ్చింది చూడండి. ఇలా పర్ఫెక్ట్గా మొత్తం అన్ని కాయలంతా కుక్ అయిపోయింది కాబట్టి ఇందులో అయితే మనం 1 కప్పు రవ్వకి 2 కప్పుల వరకు వాటర్ని అయితే పోసుకోవాలి. 2 కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి గోధుమ రవ్వకి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ అంతా రోలింగ్ బాయిలింగ్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వనైతే ఇందులో వేసుకోండి.
రవ్వని ఒకేసారి ఒకే ప్లేస్లో పోయకుండా ఈ విధంగా స్ప్రెడ్ చేసినట్టు వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉంటలు లేకుండా ఈ విధంగా అంతా బాగా కలుపుకొని ఫ్లేమ్ని లోలో పెట్టి మూత పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేయండి. చూడండి, 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంది. ఇంకా కొద్దిగా వాటర్ ఉంది కాబట్టి ఈ విధంగా మంచిగా స్ప్రెడ్ చేసినట్టు చేసి వీటిపైన సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టి మరో 2 నుండి 3 నిమిషాలు వీటినైతే లో ఫ్లేమ్లోనే అలానే వదిలేయండి. 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, రవ్వ అంతా కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి వాటర్ అంతా లేకుండా ఎంత బాగా కుక్ అయిందో. అంతే అండి, మన హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం sasis cuisineని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.